నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, సైబరాబాదు నగర విశిష్టతను యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన రాజకీయ ధురంధరుడు, తెలుగు రాష్ట్రాల ఖ్యాతిని విశ్వమంతటికి తెలియజెప్పిన అపర చాణక్యుడు, భావి భారత పౌరులకు బాటలు వేసిన అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా బాలానగర్ విజయదుర్గ టిఫిన్ సెంటర్ వద్ద ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లలిత, నాగినేని సుబ్రహ్మణ్యం, టీవీ రావు, ఆలపాటి సత్యనారాయణ, నందమూరి సుహాసిని, యువసేన అధ్యక్షులు హరీష్ సురేష్, తెలంగాణ రాష్ట్ర ఐటీడీపీ ఉపాధ్యక్షులు నిమ్మగడ్డ అరూప్, ఆలం శివ, రాయిని రామకృష్ణ, వల్లూరు శ్రీను, వరుణ్, మాధవ్, రఘు, బాషా, కోటేశ్వరరావు, తానికొండ సులేమాన్, శివ, లింగ, కిరణ్, సుబ్బారావు, నవీన్, ఉదయ్, వెంకట్, బ్యాంకు వెంకట్, బాబు, వి శ్రీను, పూర్ణ, శివ, ఆయినాల మరియు కాలనీవాసులు, నందమూరి అభిమానులు, నారా చంద్రబాబు నాయుడు అభిమానులు పాల్గొన్నారు.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. Happy birthday C B N, happy birthday C B N, happy birthday C B N, happy birthday C B N. జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, జై జై బాబు. Happy birthday.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.